హరి ఓం శ్రీ గురుదేవ దత్త. మనం నృసింహవాడి గురించి ఎన్నో అద్భుతమైనటువంటి విషయాలు మనం నిరంతరం చర్చించుకుంటూనే ఉన్నాం అన్నమాట. ఈరోజు కూడా ఇంకో నృసింహవాడికి సంబంధించినటువంటి ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని మనం ఇప్పుడు స్మరించుకోబోతూ ఉన్నాము. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి వృత్తాకార మండపం యొక్క రహస్యం ఏంటి అంటే, వృత్తాకార మండపంలో నుంచి మధ్యలో నుంచి ఔదుంబర వృక్షం పైకి వస్తుందన్నమాట. ఆ ఔదుంబర వృక్షం కింద పాదుకలు ఉన్నాయి. ఇలాంటి అద్భుతమైన విషయాన్ని ఈరోజు మనం స్మరించుకుందాము. ప్రతి సంవత్సరం కృష్ణానదికి వచ్చే వరదలనితో తరచూ మందిరం మునిగిపోతూ ఉండటంతో ఈ విపత్తును ఎదుర్కోవటానికి దత్తభక్తులకు ఆశ్రయం ఇచ్చే శ్రీ నృసింహవాడి ఆలయ పరిసరాల్లో వృత్తాకార సభా మండపం కట్టాలని గుళావళి మహారాజ్ గారు ఒకరోజు సంకల్పించారనమాట. వారు పాదుకల మీద ఉన్నటువంటి ఔదుంబర వృక్షం కూడా పాడైపోకుండా ఉంటుందని ఇలాంటి కట్టడం కట్టాలని చెప్పి వారికి కృష్ణానదిలో స్నానం చేస్తుండగా స్ఫురించిందనమాట. ఒకసారి గుళావళి మహారాజ్ గారు గురుద్వాదశి రోజు నృసింహవాడి వచ్చి ధ్యానము తపస్సు చేసుకుంటూ ఉండగా గురుద్వాదశి రోజు స్నానం చేస్తున్నప్పుడు వారు గుళావళి మహారాజ్ గారి సంకల్పంలో ఇది వచ్చిందనమాట. ఈ విషయాన్ని వారు ఒక ఇంజనీర్ అయినటువంటి శ్రీ వైద్య అనే గారి వారితో సంప్రదించగా పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి జూ జూన్ పద్నాలుగవ తేదీన దేవస్థానం ట్రస్టీస్ కూడా ఒప్పుకోవటంతో గుళావళి మహారాజ్ గారు శ్రీ దత్త కవీశ్వర్ మహారాజ్ గారితో చర్చించి సభామండప నిర్మాణ విధానాన్ని శ్రీ వైద్య గారికి అప్పగించడంతో పంతొమ్మిది వందల డెబ్భై మూడు ఫిబ్రవరి ఎనిమిదవ తారీఖున సభా మండపానికి వాస్తుశాంతి కార్యక్రమాలు కూడా విజయవంతంగా ముగిశాయి. దత్తాత్రేయ స్వామి రాజధానిగా కొలవబడుతున్నటువంటి శ్రీ నృసింహవాడిలో కృష్ణామాత హృదయస్థానమైనటువంటి ఈ ప్రాంతాన్ని ఈరోజు వరదల నుంచి రక్షింపబడుతోంది అంటే సాక్షాత్తు గుళావళి మహారాజు గారికి ఆ దత్తాత్రేయ స్వామి ఇచ్చినటువంటి ప్రేరణ అనమాట. వాసుదేవానంద సరస్వతి స్వామి గారి ప్రత్యక్ష శిష్యులైనటువంటి వీరు దత్తాత్రేయ స్వామి కృపతో ఇప్పుడున్నటువంటి ఆ వృత్తాకార సభా మండపాన్ని నిర్మించారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఫోటో స్వయంగా గుళావళి మహారాజు గారు పర్యవేక్షిస్తుండగా ఆ సభాభవన నిర్మాణమైందంట అనమాట. ఇప్పుడు చూస్తున్నటువంటి ఫోటో నృసింహవాడిలో పాదుకల ముందు వారు ధ్యానం చేసుకున్నటువంటి ఫోటో. ఇలా ఎన్నో అద్భుతమైనటువంటివి గుళావళి మహారాజు గారి ఆధ్వర్యంలో కట్టబడ్డాయన్నమాట. కారణం, గుళావళి మహారాజు గారు కూడా నృసింహవాడి దగ్గర ఉండేటువంటి కుందుర్తి అనే గ్రామంలో జన్మించి వారి తల్లిదండ్రులు నారాయణ స్వామి మహారాజు గారిని అనన్యంగా సేవించుకున్నటువంటి అద్భుతమైనటువంటి మహాత్ములు. వారు తరచూ అక్కడ సత్సంగాలు నిర్వహించడమే కాకుండా ఇలా మహాత్ములను పిలిపించి ఇష్టాగోష్ఠులు కూడా నిర్వహిస్తూ ఉండేవారు అనమాట. నృసింహవాడికి అంత అద్భుతం. నృసింహవాడి అంటేనే అక్కడ సాధన. ప్రతి పండగ కూడా ఒక సాధనలాగా ఉంటుంది. ప్రతినిత్యం మన ఆత్మవికాసానికి ఎంతో దోహదపడుతుందన్నమాట. దత్తార్పణమస్తు.